Ram Charan ప్రస్తుతం buchibabu సానా దర్శకత్వంలో peddi movie చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. గేమ్ చేంజర్ తర్వాత వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన 3 షెడ్యూల్స్ షూటింగ్ కూడా పూర్తయిపోయింది. పాటలు కూడా రెడీ చేసేశారు మ్యూజిక్ డైరెక్టర్ Ar rehman. ఇటీవల ram charan పుట్టినరోజు సందర్భంగా peddi first look release చేయగా Charan mass raw and rustic look చూసి ఫ్యాన్స్ ఈ మూవీపై మరిన్ని హైప్స్ పెంచుకున్నారు. ఇక తాజాగా నేడు శ్రీరామనవమి సందర్భంగా peddi సినిమా నుంచి ఫస్ట్ షాట్ అని glimpse రిలీజ్ చేశారు. మీరు కూడా ఈ glimpse చూసే ఉంటారు ఈ పాటికి. ఇక ఈ glimpse లో ram charan నుంచి వచ్చే డైలాగ్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ram charan మాట్లాడే యాస మాత్రం అచ్చు గుద్దేశాడని చెప్పాలి. ఒకే పని చేసే నాకి, ఒకేలా బతికే నాకి ఇంత పెద్ద బతుకు ఎందుకు, ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాలా, పుడతామా ఏంటి మళ్ళీ అంటూ ram charan వాయిస్తో డిఫరెంట్ స్లాంగ్తో డైలాగ్ అదరగొట్టేశాడు. అయితే ఈ glimpse చూసిన తర్వాత ఈ మూవీ ఊళ్ళో క్రికెట్ పోటీల మీద ఉండబోతున్నట్లుగా అయితే తెలుస్తుంది. Glimpse లో ram charan bat పట్టుకొని అదిరిపోయే షాట్ అయితే ఒకటి కొడతాడు. ఆ షాట్ చూస్తుంటే మాత్రం సినిమాపై హైప్స్ స్కై లెవెల్కి వెళ్ళిపోయిందని చెప్పాలి. అయితే glimpse లో ram charan mass look చూసైతే ఫ్యాన్స్ పండగ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇక మొత్తం మీద మూవీ వచ్చేసి 2026 మార్చ్ 27వ తారీఖున global star ram charan పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేస్తున్నామనేసి అధికారికంగా ప్రకటించేశారు. ఇక ఇదంతా పక్కన పెడితే glimpse లో 56 సెకండ్లు global star ram charan అయితే ఒక విధ్వంసాన్ని సృష్టించాడని చెప్పుకోవచ్చు. ఆ మాస్ లుక్స్ తోటి, ఆ మాస్ ఎలివేషన్ ఇచ్చే షాట్స్ తోటైతే అదిరిపోయాడని చెప్పాలి. ఇటువంటి ఛాలెంజింగ్ రోల్స్లో అయితే పిచ్చెక్కిస్తున్నాడు ram charan. ఆ గెటప్కు అలాగే చరణ్ మాట్లాడుతున్న స్లాంగ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. మొత్తం మీద glimpse చూసిన తర్వాత buchibabuను ఎంత పొగిడినా తక్కువే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పర్ఫెక్ట్ హీరోకి పర్ఫెక్ట్ క్యారెక్టరైజేషన్స్ ఉన్న స్టోరీస్ తోటి సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది peddi glimpse. తాను తీస్తున్న సెకండ్ మూవీ అయినా కానీ glimpse చూస్తే మాత్రం అస్సలు అలా అనిపించదు. ఎందుకంటే ఎన్నో సినిమాల ఎక్స్పీరియన్స్ ఉండి ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్ తీసిన శంకర్ లాంటి డైరెక్టర్స్ కూడా ఎంత పెద్ద హీరో ఉన్నా, ఎంత పెద్ద కాస్టింగ్స్ ఉన్నా కానీ హీరో పొటెన్షియల్ని సరిగా వాడుకోలేక అట్టర్ ఫ్లాప్ సినిమాలు తీస్తున్నారు. సో దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు buchibabu peddi movie తోటి ఈసారి ఇండియా వైడ్గా పెను విధ్వంసాన్ని సృష్టించబోతున్నాడనేసి ఈజీగా అర్థమైపోతుంది. ఇంకెవరైనా glimpse చూడకపోతే ముందే చూసేయండి. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి.